హలో అండి అందరికీ. ఈ వీడియోలో మనం వెల్లుల్లి కారం అన్నాన్ని సింపుల్గా మరియు టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం మనం ఒక ఆనియన్, అదేవిధంగా 2 లేదా 3 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి అన్నం కోసం మనము ఇందులోకి వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకోవాలి. ఒక 8 నుంచి 10 వరకు తీసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. వాటిని ఈ విధంగా రోట్లో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఇందులోకి మనకు కావాల్సినంత 2 లేదా 3 టీ స్పూన్ల కారం పొడిని అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా దంచుకోవాలి. ఇందులోనే మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసేసి ఈ విధంగా కచ్చాపచ్చాగా అయితే దంచి పక్కన పెట్టుకోవాలి. డెలివరీ తర్వాత బాలింతలు కూడా ఈ వెల్లుల్లి రైస్ని అయితే పెడతారు. తర్వాత మనము ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 నుంచి 3 టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలను కూడా యాడ్ చేయాలి. ఇవి వేడైన తర్వాత ఇందులోకి కొంచెం శనగపప్పు, అదేవిధంగా కొంచెం మినపప్పును కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇందులోకి మనము పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మినపప్పు, శనగపప్పు కొంచెం ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ అనేది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనము ఒక రెమ్మ కరివేపాకును, అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపును కూడా యాడ్ చేసిన తర్వాత మనం ఈ విధంగా ఒకసారి అయితే దీన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత మనము దంచి పక్కన పెట్టుకున్నటువంటి వెల్లుల్లి మిశ్రమాన్ని కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిని ఈ విధంగా కాస్త ఫ్రై చేయడం వల్ల వెల్లుల్లి కారం పొడిలో ఉన్నటువంటి కొంచెం పచ్చి వాసన పోయి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనము అన్నాన్ని ఈ విధంగా పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి కారం అనేది ఈ విధంగా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి రైస్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం మిగిలిపోయిన రైస్తో కానీ లేదా వేడి రైస్తో కానీ ఏ విధంగా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిని మనం లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నం మొత్తం యాడ్ చేసిన తర్వాత మనము దీనిని మొత్తము కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. అన్నం మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మనకు ఒకవేళ సాల్ట్ తక్కువగా అనిపిస్తే ఇక్కడ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడే వింటర్ సీజన్లో కనుక ఈ రైస్ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ విధంగా రైస్ వేడైన తర్వాత మనము దీన్ని ఆనియన్ మరియు ఒక నిమ్మకాయ పిండుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.